యబానగరంలో సిపాయిగా పనిచేస్తున్న నాన్న వీరమల్లుని సైన్యాధిపతి తనకు నమస్కారం పెట్టలేదని కొలువు నుండి తీయించాడు. నాన్నగారు కొలువుకై పొరుగు దేశం వెళ్ళారు. అలా వెళ్ళిన వారు 10 సంవత్సరాలైనా తిరిగి రాలేదు. ఆయన ఉన్నారో పోయారో కూడా తెలీదు. అప్పటి నుండి మా జీవనాధారం కష్టమైంది. అమ్మ పూలు అల్లడం, మా చెల్లెళ్ళు మల్లిక, మాలతి వాటిని అమ్మడం, నేను ఎవరు ఏ పని చెబితే ఆ పని చెయ్యడం. అలా ఒకరోజు ఒక శ్రీమంతుడు బాకీ ఉందని మా ఇంటి మీదికి పేచీకొచ్చాడు.
అయ్యా, ఇప్పటి నా పరిస్థితి ఇలా ఉంది. ప్రాణం అనేది ఉంటే నీ బాకీ ఎలాగైనా తీర్చుకుంటాము.
ఎలా తీరుస్తారు? ఇప్పటికి 10 ఏండ్లయింది. నీ మొగుడు కూడా చచ్చాడు. నా బాకీ ఎలా తీరేది?
ఇప్పటికిప్పుడు తీర్చమంటే ఎలాగయ్యా? మేము జీవోత్సవంలా ఉన్నాము. ఆయన పోయిన దగ్గర నుంచి మా జీవన విధానం అలా ఉందయ్యా.
ఇంకా ఎన్ని రోజులు ఇలా ఓపిక పట్టాలి? పనికి మాలిన వారికి ఇవ్వడం మాది పొరపాటు.
నీ బాకీ ఎప్పటికైనా తీర్చుకుంటామయ్యా. అలా అనకండి దయచేసి.
ఇంకో 10 ఏళ్ళు ఆగాల?
అంత గడువు వద్దయ్యా. త్వరలోనే మీ బాకీ తీర్చేస్తాము.
అలా కాదు కానీ ఒకటి చెబుతాను, వింటావా? నీ యవ్వనం ఇంకా ఉంది కదా, ఒక్క రాత్రికే నా బాకీ తీరుస్తావు.
మర్యాదగా మాట్లాడండి. అయినింటి ఇల్లాలిని. మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా? ఒకవేళ నీకు బాకీ ఉంటే మాత్రము ఇలా నా మాట్లాడేది?
రోయ్, బాకీ కోసం నా తల్లి శీలాన్ని లెక్కిస్తావా? నీ బాకీ లేదు ఏమీ లేదురా. పోయి నీ అబ్బకు చెప్పుకోపో. ఓ, ఏం పీకుతావో నేను చూస్తా. ఆ, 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 ఓ, దెబ్బడగడానికి వస్తే నన్నే చావు కొడతావా? నీ అంతు చూస్తా. పోరా పో. పోయి నీ అబ్బకు చెప్పుకోపో. ఏం జరుగుతుందో చూస్తా. ఇంకా ఇక్కడే ఉంటే నేనేం చేస్తానో నాకే తెలీదు. పో. ఓ.
నాయనా ధీరమల్లు, ఎందుకురా శ్రీమంతుణ్ణి అలా కొట్టావు?
అమ్మా, కొట్టక ఎదవను గౌరవించి పంపాలా?
మన రోజులు బాగా లేనప్పుడు ఏం చేద్దాం? ఓపిక పట్టాలిరా. ఆ శ్రీమంతుడు నిన్ను ఊరికే వదిలిపెట్టడు, ఖైదు చేయిస్తాడు. చట్ట ప్రకారం నువ్వు చేసింది నేరమని నిన్ను జైల్లో పెట్టిస్తాడు నాన్న.
అమ్మా, రక్షక భటులు రేపొస్తారు. మనం ఈరోజే ఇండ్లు విడిచి బయలుదేరదాం.
మీ నాన్నగారు పోయిన దగ్గర నుంచి అన్నీ కష్టాలే. నాన్నగారు లేక నువ్వు లేకపోతే మేమేమైపోవాలిరా?
అలా అనకమ్మా, ఏదో ఒకరోజు మంచి రోజు వస్తుంది. ప్రస్తుతం ఈ గండము నుంచి బయటపడాలి. ఆ శ్రీమంతుడంటే తప్పు లేదు, కానీ నేను కొట్టడం తప్పయింది. అంతా డబ్బు మహిమమ్మా. డబ్బు ఎవరికుంటే వాళ్ళదే న్యాయం, వాళ్ళదే చట్టం. శ్రీమంతుల్ని ఎదిరించడానికి కొత్త అవతారం ఎత్తాలి. ఎత్తుతా. శ్రీమంతుల మదం అనగదొక్కేస్తా. ఆ రోజు కోసం ఎదురు చూస్తా.